Welcome to DNB NEWS. బంజారాల ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి ఉత్సవాలను సేవలాల్ మండల అధ్యక్షుడు భూక్యా బాలునాయక్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. డోర్నకల్ పట్టణంలోని శివాలయంలో పూజారి విగ్రహానికి పూలమాలలు వేసి భోగ్ బండోరా పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సుమేర్ జైన్, లకావత్ రత్నం నాయక్, సేవలాల్ మండల ఉపాధ్యక్షుడు భూక్యా బాబు రావు నాయక్, భూక్యా శ్రీను, యువరాజ్ తదితరులు పాల్గొన్నారు.
జై సేవాలాల్.
జై సేవాలాల్.
ముస్లింలకు మసీద్ అన్నది ఉంది, క్రిస్టియన్లకు చర్చి అని ఉంది, బంజారా భియాకు జై సేవాలాల్ అని ఉంది.
జై సేవాలాల్.
జై సేవాలాల్ మహారాజ్ మాకు ప్రపంచంలో ఇండియాలో ఎక్కడంటే అక్కడ ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో టెంపుల్ ఉన్నాయి. మా బంజారా వ్యక్తులు భాయి భ్యానో అందరూ ఈ రోజున ఫిబ్రవరి 15 రోజున అందరూ జరుపుకోవాలి, భోగ బండారో చేసుకోవాలి. అందుకనే ఈరోజు కార్యక్రమంలో ఇక్కడ మన బ్రిడ్జి పక్కన శివాలయంలో భోగ బండారం కార్యక్రమం జరిగింది. ఇది 286ది జయంతి సందర్భంగా ఘనంగా జరిగింది ఇవాళ.
జై సేవాలాల్.
జై సేవాలాల్.
జై జగదంబ.
జగదంబ జై.
ఈరోజు మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ పట్టణ కేంద్రంలోని మున్నేరువాగు శివాలయంలో సద్గురు బంజారా ఆరాధ్య దైవమైన సద్గురు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ 286 జయంతి వేడుకలను ముందుగా ఆలయ ప్రధాన పూజారిచే ఇక్కడ భోగ్ బండారు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. స్వామివారికి నైవేద్యం నిర్వహించి కొబ్బరికాయలు కొట్టి అన్ని సంఘాల ఆధ్వర్యంలో స్థానికులు అందరూ భారీ ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిర్రు.
జయంతిని ఇక్కడ డోర్నకల్ పట్టణం శివారు శివాలయం దగ్గర సేవాలాల్ టెంపుల్లో ఘనంగా జరుపుకున్నాము. ఈ పండుగని మేము ఎంతో ఎదురుగా చూస్తూ దీన్ని జరుపుకుంటున్నాము. అలాగే సేవాలాల్ గారు బంజారా ఆరాధ్య దైవంగా ఆయన నిలవడానికి కారణం ఆయన గోసేవ చేశారు. ఆయన వారసత్వం మేము అందరం అలా కొనసాగించాలని, మా బంజారాలందరూ ఆ సేవాలాల్ మా అడుగుజాడలో వెళ్ళాలని, ఆయన మద్యపానం అలాంటివి ముట్టుకోకుండా ఒక బంజారా జాగృతి కోసం పనిచేశారు. సో మా బంజారా సేవలో మా యువకులు కూడా ఆయనను స్ఫూర్తిగా తీసుకొని సెలవు దినం ప్రకటించే పోరాటం చేయాలి. అలాగే సెలవు దినం.